విద్యుత్ కమిషన్ పై Suprem Court కీలక వ్యాఖ్యలు చేసింది. కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతారంటూ కూడా ప్రశ్నించింది. కమిషన్ చైర్మన్ ఎలా తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు? విద్యుత్ విచారణ కమిషన్ నియామకంలో పరిధిని అతిక్రమించారంటూ కూడా సీజేఐ సూటిగా ప్రశ్నించారు. దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కమిషన్ చైర్మన్ ఎలా తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తారంటూ కూడా Suprem Court సూటిగా ప్రశ్నించింది. విద్యుత్ విచారణ కమిషన్ నియామకంలో పరిధిని అతిక్రమించారంటూ కూడా సీజేఐ ప్రశ్నించింది. kcr Petition పై Suprem Court లో విచారణ అయితే సాగుతూ ఉంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విద్యుత్ కమిషన్ పై Suprem Court కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతారంటూ కూడా ప్రశ్నించింది. దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. కమిషన్ చైర్మన్ ఎలా తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు, ఇది ఏ రకంగా సాధ్యమవుతుంది అంటూ కూడా ప్రశ్నించింది. విద్యుత్ విచారణ కమిషన్ నియామకం పరిధిని అతిక్రమించారంటూ కూడా సీజేఐ ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది. ఇక విద్యుత్ కమిషన్ పై Suprem Court కీలక వ్యాఖ్యలు చేసింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ్,
విషయంలో Suprem Court ఒక కీలక ఆ తీర్పు అని అనకపోయినా కీలక అభిప్రాయాన్ని వ్యక్తం చేసిందని చెప్పొచ్చు. ఇంకా తీర్పు రావాల్సి ఉంది, ఎందుకంటే ఇంకా Suprem Court లో వాదనలు జరుగుతున్నాయి. అయితే Supreme Court chief justice Chandrachud చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా కీలకంగా మారాయి. ఎందుకంటే విద్యుత్ కమిషన్ కి విచారణ అర్హత లేదు అంటూ kcr Petition దాఖలు చేశారు. kcr తరఫున Suprem Court లో న్యాయవాది వాదిస్తున్నారు, ముకుల్ రోహిత్గి వాదనలు వినిపిస్తున్నారు kcr తరఫున. అటు ప్రభుత్వం తరఫున కూడా సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ Suprem Court కీలక వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ చంద్రచూడ్ విద్యుత్ కమిషన్ చైర్మన్ పై కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంటే విద్యుత్ కమిషన్ తన అభిప్రాయాలను ప్రెస్ మీట్ పెట్టి కమిషన్ చైర్మన్ ఎలా వ్యక్తం చేస్తారు అని అనడమే కాదు, విద్యుత్ కమిషన్ చైర్మన్ ని మార్చాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు అని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు లంచ్ సెషన్ వచ్చింది Suprem Court కి, ఆ తర్వాత కంటిన్యూ కాబోతుంది, విచారణ కంటిన్యూ అవుతుంది లంచ్ తర్వాత కూడా. కాబట్టి Suprem Court అసలు విద్యుత్ కమిషన్ కి విచారణ అర్హత లేదు అంటూ kcr దాఖలు చేసిన పిటిషన్ పై ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది మనం చూడాల్సి ఉంది. అయితే ఇప్పుడున్న కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి విషయంలో మాత్రం జస్టిస్ చంద్రచూడ్ కొంత సీరియస్ అయినట్లే మనం అనుకోవచ్చు. ఎందుకంటే కమిషన్ చైర్మన్ ని మార్చాలి, కమిషన్ చైర్మన్ హోదాలో ఎలా పత్రికా సమావేశం పెడతారంటూ జస్టిస్ చంద్రచూడ్ వ్యాఖ్యానించడం అనేది మాత్రం ఖచ్చితంగా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గా చెప్పాలి. న్యాయమూర్తి న్యాయం చెప్పడమే కాకుండా నిష్పాక్షికంగా కూడా కనిపించాలి. అలా ఈయన వ్యవహార శైలి అలా లేదు, విద్యుత్ కమిషన్ చైర్మన్ వ్యవహార శైలి నిష్పక్షపాతంగా ఉన్నట్లు లేదు అంటూ కూడా సిఐ సిజేఐ వ్యాఖ్యానించినట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ చంద్రచూడ్ వ్యాఖ్యల నేపథ్యంలో కమిషన్ చైర్మన్ ను మార్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయినట్లు మనకు తెలుస్తుంది. కమిషన్ చైర్మన్ ని మారుస్తామంటూ కూడా Suprem Court లోనే ప్రభుత్వం తరఫు వాదనలు వినిపిస్తున్న సింఘ్వి కమి-, కమిషన్ చైర్మన్ మారుస్తామంటూ కూడా చెప్పారు. లంచ్ తర్వాత జడ్జి పేరు, అంటే మరొక జడ్జి ఎవరు అనేది కూడా చెప్పేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. మొత్తానికి అటు బలరాం, ప్రభుత్వం ప్రకారం నరసింహారెడ్డి కరెక్ట్ గా ఉన్నారంటూ తెలంగాణ ప్రభుత్వం చెప్పిన అంశం తప్పు అంటూ తేలిపోయింది.
కళ్యాణ్
నరసింహారెడ్డిని మార్చేందుకు సిద్ధమైపోయింది ప్రభుత్వం. అదే సమయంలో kcr విద్యుత్ కమిషన్ కి అసలు విచారణ అర్హత లేదు అని, అంటే kcr తరఫు న్యాయవాది ముకుల్ రోహిత్ కి కూడా అదే రకమైన వాదనలు వినిపించారు. విద్యుత్ విచారణ కమిషన్ నియామకంలోనే పరిధిని అతిక్రమించారు, ట్రిబ్యునల్స్ ఉన్నాయి, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై న్యాయ విచారణ చేయడం కరెక్ట్ కాదు, కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు విద్యుత్ సంక్షోభం ఉంది కాబట్టి అప్పుడు విద్యుత్ కొనుగోలు జరిగింది, యూనిట్ కి మూడు రూపాయల తొంభై పైసలు మాత్రమే వినియోగించి కొనుగోలు చేశాము, ఇలాంటివన్నీ అంశాలను కూడా ఆర్టీఐ కింద కూడా ఆర్టీఐ కింద కూడా సీఎం ఈ అంశాలపై సంబంధించిన అన్నింటినీ ఆయన Suprem Court ముందు పెట్టారు. విచారణ కమిషన్ ముందు ముందే దోషిగా తెలుస్తుంది, విచారణ జరగక ముందే అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించి ఆయన వాదనలు వినిపించారు. ఈ వాదనలతో కొంత ఏకీభవించారు చంద్రచూడ్. అయితే విచారణ కమిషన్ ని రద్దు చేసే విషయంలో మాత్రం ఇంకా జడ్జిమెంట్ రావాల్సి ఉంది, అదేం రాలేదు. విచారణ అర్హత ఉందా లేదా తేలాల్సి ఉంది. అయితే కమిషన్ చైర్మన్ ను మార్చాలన్నారు కాబట్టి విద్యుత్ కమిషన్ ఉండే అవకాశమే కనిపిస్తుంది. చైర్మన్ మార్పు మాత్రం ఖచ్చితంగా జరగబోతుంది. కొత్తగా నరసింహారెడ్డి స్థానంలో కమిషన్ చైర్మన్ ఎవరవుతారు అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింట్. ఏదేమైనప్పటికీ భోజన విరామం తర్వాత కూడా ఈ అంశంలో వాదనలు ఉన్నాయి కాబట్టి ఏం జరగబోతుంది అనే ఒక ఆసక్తి మాత్రం మనకు కనిపిస్తుంది బలరాం.
కళ్యాణ్ అంటే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ kcr Supreme Court ను ఆశ్రయించారు. తాజాగా Suprem Court కీలక వ్యాఖ్యలను బట్టి మనం చూస్తే kcr కి ఏమైనా తీర్పు అనుకూలంగా వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? దీనికి సంబంధించి న్యాయ నిపుణులు ఏం చెప్తున్నారు? వారితో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా?
అంటే ఖచ్చితంగా బలరాం, ఇప్పుడు kcr కు అనుకూలమా ప్రభుత్వానికి వ్యతిరేకమా ఈ తీర్పు అనేది మనం ఇప్పుడే చెప్పలేకపోయినా కమిషన్ చైర్మన్ ని మార్చాలన్న అంశం మాత్రం kcr గతంలో వినిపించిన వాదనకు దగ్గరగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే kcr వాదన ఏంటి అంటే హైకోర్టులో వినిపించింది కానీ మీడియాకు చెప్పింది కానీ బీఆర్ఎస్ వర్గాల నుంచి వచ్చింది కానీ ఒకటే అంశం, విచారణ కమిషన్ ఏర్పాటు చేశారు, విచారణ కమిషన్ కు సంబంధించి విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యం ఆయన ఒక లేఖ కూడా గతంలో kcr కూడా ఒక లేఖ విడుదల చేశారు, ఈ విచారణ కమిషన్ అనే ఏర్పాటే చట్టవిరుద్ధం, అందులోకి ఆ విచారణ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి ఎలా ప్రెస్ మీట్ పెడతారు, ప్రెస్ మీట్ పెట్టి తాను తప్పు చేసినట్లు ఎలా చెప్తారంటూ కూడా kcr ఒక లేఖను విడుదల చేశారు. ఆ తర్వాతే కలకలం మొదలైంది. దాంతో kcr వాదంతో కొంత Suprem Court ఏకీభవించిందని మనం అనుకోవాలి. హైకోర్టు ఆయన పిటిషన్ పట్టించుకోకపోయినా Suprem Court హైకోర్టు వ్యతిరేక తీర్పు ఇచ్చినా కూడా Suprem Court ను ఆశ్రయించారు. Suprem Court మాత్రం కమిషన్ చైర్మన్ ఖచ్చితంగా kcr చెప్పినట్లే కమిషన్ చైర్మన్ పరిధిని అతిక్రమించారు, ప్రెస్ మీట్ పెట్టడం అనేది తప్పు, ఆయన ముందే ఎలా జడ్జిమెంట్ ఇస్తారు అనే రకంగా జస్టిస్ చంద్రచూడ్ చేసిన వ్యాఖ్యలతో మొత్తానికి ఒక రకంగా ఇది kcr కొంత పాజిటివ్ సంకేతంగానే మనం చెప్పాలి. అదే సమయంలో విచారణ కమిషన్ రద్దు చేసే విషయంలో మాత్రం Suprem Court ముందుకు వెళ్లే అవకాశమే కనిపిస్తుంది. లంచ్ భోజన విరామం తర్వాత దానికి సంబంధించిన పూర్తి తీర్పు రాబోతుంది. విచారణ కమిషన్ ఉంటుంది కానీ కమిషన్ చైర్మన్ మాత్రం మార్చడం ఖాయమైపోయింది. కమిషన్ చైర్మన్ ఎవరవుతారు అనేది మనం చూడాలి Balaram.
Right, thank you Kalyan.
Kcr petition పై Suprem Court లో వాదనలు అయితే కొనసాగుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
తెలంగాణ విద్యుత్ కమిషన్ ఎల్ నరసింహారెడ్డి విద్యుత్ కమిషన్ ను రద్దు చేయాలి, అలాగే ఆ కమిషన్ని చట్టవిరుద్ధంగా ముఖ్యంగా నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేశారు. ఈ అంశాల పట్ల kcr తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి కీలక వాదనలు వినిపించడం జరిగింది. అసలు ఎంక్వైరీ కమిషన్ పూర్తి స్థాయిలో అతను అన్ని విషయాలను ఎంక్వైరీ కమిషన్ ముందుకు వెళ్ళి ఇంకా చెప్పకుండానే ఏ విధంగా మీడియా సమావేశం నిర్వహించి విద్యుత్ కొనుగోళ్ల విషయంలో తప్పులు జరిగాయి అని చెప్పి జూన్ పదకొండవ తేదీన ఎల్ నరసింహారెడ్డి రిటైర్డ్ జడ్జ్ నిర్వహించిన మీడియా సమావేశం ఇప్పుడు పూర్తిగా ఈ ఎంక్వైరీ కమిషన్ నుంచి ఆయన్ని తప్పించే దిశగా ప్రస్తుతం కోర్టులో సంకేతాలు అనేవి రావడం జరిగింది. ఖచ్చితంగా సీజేఐ ఈ ఎంక్వైరీ కమిషన్ ముఖ్యంగా లీడ్ చేస్తున్న జడ్జ్ ఎల్ నరసింహారెడ్డి ఏ విధంగా ఇటు ఏకపక్షంగా మీడియా సమావేశం నిర్వహిస్తారు అని చెప్పి ప్రశ్నించిన పరిస్థితి. ఈ ఈ సందర్భంగా అవసరమైతే ఈ ఎంక్వైరీ కమిషన్ జడ్జిని మార్చండి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఆదేశించిన పరిస్థితి ఉంది. అయితే ఎంక్వైరీ కమిషన్ జడ్జిని మార్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనల సందర్భంగా తెలియపరచడం జరిగింది. ప్రస్తుతం Suprem Court కి భోజన విరామం నడుస్తుంది. మధ్యాహ్నం రెండు గంటలకు మళ్ళీ ఆ వాదనలు ప్రారంభమవుతాయి. ఆ సందర్భంగా మళ్ళీ ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన అంశం పైన, ఇటు యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించిన అంశం పైన వేసిన ఎంక్వైరీ కమిషన్కి సంబంధించి జడ్జి ఎవరుంటారు, రిటైర్డ్ జడ్జి ఎల్ నరసింహారెడ్డి ప్లేస్లో ఎవరిని నియమించబోతున్నారు అనేది రాష్ట్ర ప్రభుత్వం Suprem Court కి తెలియపరచబోతోంది. అలాగే Suprem Court కూడా ఈ ఎంక్వైరీ కమిషన్ ముందుకి kcr వెళ్ళి నేరుగా వెళ్ళి హాజరయ్యి ముఖ్యంగా అన్ని వివరాలను ఇవ్వాలని చెప్పి ఆదేశిస్తుందా, లేక ముఖ్యంగా ఈ ఎంక్వైరీ కమిషన్ ముందు kcr కి ఎటువంటి వెసులుబాట్లు కల్పిస్తుంది, ముఖ్యంగా ఏకపక్షంగా వ్యవహరించకుండా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఎంక్వైరీ కమిషన్కు ఉండే విధంగా చూడాలి అని చెప్పి ముకుల్ రోహత్గి kcr తరపు న్యాయవాది వాదనల సందర్భంగా కోర్టులో ప్రస్తావించిన పరిస్థితి ఉంది. కాబట్టి సో నెక్స్ట్ కొనసాగబోయే ఎంక్వైరీ కమిషన్కి సంబంధించి ఉండే జడ్జి ఎవరు, అలాగే ఆయన ఎటువంటి ఏ విధంగా వ్యవహరించాలి అన్న అంశాలకు సంబంధించి, అలాగే kcr నేరుగా హాజరవ్వాలా లేక ఆయన తన లిఖితపూర్వకంగా ఆయనకు సంబంధించి తీసుకున్న నిర్ణయాల్ని కమిషన్ ముందు ఉంచొచ్చా, సో వీటన్నిటికి సంబంధించి కూడా రెండు గంటల తర్వాత Suprem Court లో స్పష్టత రాబోతోంది. ఈరోజు ముఖ్యంగా ఉదయం కేసు విచారణ ప్రారంభమైన సందర్భంలో ముకుల్ రోహత్గి మొదట kcr తరఫున వాదనలు వినిపించడం జరిగింది. విభజన సమయంలో విద్యుత్ సంక్షోభం ఉన్న నేపథ్యంలోనే ఛత్తీస్గఢ్ నుంచి అత్యంత తక్కువ ధరకి మేము విద్యుత్ కొనుగోలు చేశాం. ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒప్పందం ఇది, ఎక్కడ ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఇటు కొనుగోలు చేయలేదు. అలాగే విద్యుత్ కొనుగోలులో ఎటువంటి తప్పిదాలు కూడా జరగలేదు. పూర్తిగా ముఖ్యంగా థర్మల్ ప్లాంట్ల నిర్వహణలో కూడా బిహెచ్ఎల్కి దీన్ని అప్పగించాం, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ నిర్వహణ అనే అంశానికి సంబంధించి. సో ఎక్కడ ఎటువంటి తప్పులు జరగలేదు, కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగా కమిషన్ వేశారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన మళ్ళీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎంక్వైరీ కమిషన్లు అంటూ ముఖ్యంగా కక్ష సాధించే చర్యలకు పాల్పడుతుంది అన్న విషయాలను కూడా ముకుల్ రోహత్గి కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇందులో కక్ష సాధింపు చర్య ఏదీ లేదు. అసలు ముఖ్యంగా ఈ విద్యుత్ కొనుగోళ్లు, ఒప్పందాలు, ఇటు టెండర్లు పిలవకుండా నేరుగా ఒప్పందం చేసుకోవడం, వీటన్నిటి వెనక ఏమైనా తప్పిదాలు జరిగాయా, అందుకోసమే ఈ నిజ నిర్ధారణ కోసమే ఈ కమిషన్ వేయడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే జూన్ పదకొండవ తేదీన ఎందుకు ప్రస్తుతం ఉన్న ఎల్ నరసింహారెడ్డి ఈ విద్యుత్ కమిషన్కి సంబంధించి చైర్మన్గా ఉన్న వ్యక్తి ఎందుకు మీడియా సమావేశం నిర్వహించారని చెప్పి Suprem Court అడిగినప్పుడు ఇప్పటి వరకు జరిగిన మార్చి పద్నాలుగవ తేదీన కమిషన్ వేశారు. సో తొంభై రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని చెప్పి అది నివేదిక సబ్మిట్ చేస్తుందని చెప్పి కమిషన్ లీడ్ చేస్తున్న నరసింహారెడ్డి చెప్పారు. సో అప్పటి వరకు ఉన్న ముఖ్యంగా కేసు స్టేటస్ని, ఈ దర్యాప్తు పురోగతిని సంబంధించిన వివరాలను మీడియా సమావేశం ద్వారా వెల్లడించడం జరిగింది. కానీ ఎక్కడా కూడా వన్ సైడెడ్గా ముఖ్యంగా kcr ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా, లోక్సభ ఎన్నికల సందర్భంగా జూన్ ముప్పై వరకు సమయం కోరారు. కానీ జూన్ పదిహేనవ తేదీకే ఆయన ముఖ్యంగా ఒక లేఖను కమిషన్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ లోపే కమిషన్కి సబ్మిట్ చేసే లోపే జూన్ పదకొండునే kcr వాదన అసలు వినకుండానే నేరుగా ఇందులో తప్పులు జరిగాయి, ముఖ్యంగా విద్యుత్ కొనుగోలు ఒప్పందాల విషయంలో తప్పులు జరిగాయన్న విధంగా ఈ మీడియా సమావేశం ఉందని చెప్పి kcr తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి ప్రధానంగా అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇక్కడే వారి కక్ష సాధింపు అనేది అర్థమవుతుంది అన్న విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో జడ్జి కూడా, సీజేఐ కూడా దీన్ని ఏకీభవిస్తూ న్యాయం అనేది ఏకపక్షంగా ఉండ ఉండకూడదు, ముఖ్యంగా వారి వాదనను పరిగణలోకి తీసుకున్న తర్వాత అసలు తప్పు జరిగిందా లేదా అన్నది తెలుసుకుని ముఖ్యంగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఎందుకు మీడియా సమావేశం నిర్వహించాల్సి వచ్చింది, ఏకపక్షంగా వ్యవహరించినట్లే కదా అని చెప్పి సీజేఐ కూడా వ్యాఖ్యానించి కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఒక్కొక్క జడ్జి, ముఖ్యంగా రిటైర్డ్ జడ్జెస్ ఏవైతే కమిషన్స్ వేస్తారో వారు ఒక్కొక్క జడ్జి ఒక్కొక్క విధంగా వ్యవహరిస్తారు. సో ఎంక్వైరీ కమిషన్కి సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు తెలియపరిచేందుకు మీడియా సమావేశం నిర్వహించారు. అంతకు ముందు కూడా ఆయన ఛార్జ్ తీసుకున్నప్పుడు కూడా ఒక ప్రెస్ నోట్ని ఆయన విడుదల చేయడం జరిగింది. ఇందులో ఆయన్ని తప్పుపట్టడానికి లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి కూడా వాదనలు వినిపించడం జరిగింది. సో ప్రస్తుతం కొంత రాష్ట్ర ప్రభుత్వమే ఈ కేసు విషయంలో వెనక్కి తగ్గినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే జడ్జిను మార్చే అంశాన్ని మేము పరిశీలిస్తాం, ఖచ్చితంగా మారుస్తాం అన్న విషయాన్ని కూడా ఇటు అభిషేక్ మను సింఘ్వి Suprem Court కు తెలియప తెలియపరచడంతో నెక్స్ట్ ఎవరు ఈ విద్యుత్ కమిషన్కి సంబంధించి ముఖ్యంగా విద్యుత్ కొనుగోలు అలాగే ప్లాంట్ల నిర్వహణ వీటన్నిటికి సంబంధించిన అవకతవకలు జరిగాయని చెప్పి ప్రస్తుతం ఉన్న Revanth Reddy ప్రభుత్వం ఆరోపిస్తుంది. సో ఆ కమిషన్కి నెక్స్ట్ ఎవరు జడ్జిగా రాబోతున్నారు, రిటైర్డ్ జడ్జ్ న్యాయ కమిషన్ వేశారు కాబట్టి సో ఎవరిని ఏ రిటైర్డ్ జడ్జిని నియమించబోతున్నారు అనేది కూడా మధ్యాహ్నం రెండు గంటల తర్వాత స్పష్టత రాబోతోంది. అయితే ముఖ్యంగా ఆ కమిషన్కి సంబంధించి ఉండబోయే జడ్జి ఎవరు, అలాగే ఆ కమిషన్కి ఏమైనా ముఖ్యంగా షరతులు లాంటివి Suprem Court విధిస్తుందా, అలాగే కమిషన్ ఎదుట kcr నేరుగా హాజరవ్వాలని చెప్పి సూచిస్తుందా, లేక ఆయన పూర్తి స్థాయిలో లిఖితపూర్వకంగా ఆయన ముఖ్యంగా విద్యుత్ కొనుగోళ్ల విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, అధికారులు వ్యవహరించిన అంశాలకు సంబంధించి హాజరు కాకుండానే ఆయన తన అభిప్రాయాన్ని కమిషన్ ముందుంచే వెసులుబాటు ఇస్తుందా, అలాగే కమిషన్కి ఏమైనా విధి విధానాల్ని రూపొందిస్తుందా, వాటిని వాటికి సంబంధించిన అంశాలని ముఖ్యంగా వెల్లడిస్తుందా అనేది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత తెలియబోతోంది. కానీ ఆ కమిషన్కి సంబంధించి పూర్తిగా ఈ కమిషనే తప్పు, ముఖ్యంగా గత ప్రభుత్వ నిర్ణయాలపైన కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కమిషన్లు వేయడం, ఎంక్వైరీలు చేయడం పూర్తి స్థాయిలో న్యాయ పరిధిలో చట్టబద్ధంగానే ఒప్పందాలు జరిగాయి. ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతోనే ఒప్పందం జరిగింది కానీ ప్రైవేట్ వ్యక్తులతో ఒప్పందం జరగలేదు. సో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయాలు గత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అటువంటి నిర్ణయాలపైన ఎంక్వైరీ కమిషన్లు అలాగే విచారణలు చేయడం సరికాదని చెప్పి kcr తరపు న్యాయవాది వాదనలు వినిపించడం జరిగింది. కానీ అసలు తప్పు జరిగిందో లేదో తెలుసుకోవడానికి న్యాయ ముఖ్యంగా రిటైర్డ్ జడ్జ్ నేతృత్వంలో జ్యుడిషియల్ ఎంక్వైరీస్ అనేవి జరుగుతుంటాయి కాబట్టి సో ఆ విషయంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ని రద్దు చేసే అంశం పైన కోర్టు ఎటువంటి వ్యాఖ్యానాలు చేయలేదు.
గోపి
కానీ ఆ కమిషన్కి నేతృత్వం వహిస్తున్న జడ్జి ప్రెస్ మీట్ పెట్టడాన్ని మాత్రం తీవ్రంగా Supreme Court ప్రధాన న్యాయమూర్తి తప్పుపట్టడం జరిగింది. అందులో భాగంగానే అవసరమైతే జడ్జిని మార్చండి అని చెప్పి సీజేఐ చేసిన కామెంట్ చేసిన తర్వాత ఇటు అవసరమైతే జడ్జిని మారుస్తామని చెప్పి కూడా ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి కోర్టుకు తెలియపరచడంతో సో ఎవరిని నియమిస్తారు కొత్త జడ్జి, రిటైర్డ్ జడ్జి అనేది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలియపరచడం జరుగుతుంది. అనంతరం తీర్పు కాపీలో ఈ జడ్జి ఎవరిని నియమించారు, అలాగే ఆ కమిషన్కి ఏమైనా షరతులు విధి విధానాలను ఏమైనా ముఖ్యంగా విధిస్తే కనుక వాటిని కూడా తీర్పు కాపీలో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకంత ఇప్పటి వరకు కూడా ఇప్పుడు జరిగిన విచారణలో kcr కి ఊరట కలిగించే విధంగానే ప్రస్తుతం కోర్టులో వాదనలు జరిగాయి.
గోపి
ప్రభుత్వమే ముఖ్యంగా కమిషన్ జడ్జ్ పెట్టిన ప్రెస్ మీట్ని ముఖ్యంగా సమర్థించుకునే రీతిలో వాదనలు వినిపించడం జరిగింది. ఒకంతకు అది వైఫల్యం చెందడంతోనే ఇటు జడ్జిని మేము మారుస్తామని ఆ కోర్టుకు తెలియపరచడంతో సో నెక్స్ట్ ఎవరు జడ్జి ఉండబోతున్నారు ఈ విద్యుత్ కమిషన్కి సంబంధించిన చైర్మన్గా అనేది రెండు గంటల తర్వాత కోర్టుకు తెలియపరచడం జరుగుతుంది. తదుపరి కమిషన్ విధి విధానాలు అలాగే kcr కమిషన్ ముందు హాజరవ్వాలా, నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత స్పష్టత రాబోతుంది.
గోపి ఇప్పటికే Supreme Court కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు లంచ్ బ్రేక్ తర్వాత Supreme Court లో ఇరుపక్షాల న్యాయవాదులు ఎటువంటి బలమైన వాదనలు వినిపించేందుకు సిద్ధమవుతున్నారు? ఈ రోజు వాదోపవాదాలు కొలిక్కొచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనొచ్చు?
ఎస్ సార్, ఈ రోజుతో ఈ కేసు Supreme Court లో ముగుస్తుంది. అలాగే ఎంక్వైరీ కమిషన్కి సంబంధించి కొన్ని విధి విధానాలు ఉండాలి. ఈ విధంగా మీడియా సమావేశాలు పెట్టడం, గత ప్రభుత్వం పైన బురద జల్లడం కానీ తప్పు చేశారని చెప్పి ముందే ఏకపక్షంగా వన్ సైడెడ్గా కమిషన్ వేసినంత మాత్రం ఆ కమిషన్ అసలు అవసరమే లేదని చెప్పి ఇటు kcr తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది. కానీ నిజ నిర్ధారణ జరగడానికే ఈ కమిషన్ వేశాం. విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయా, థర్మల్ ప్లాంట్ల నిర్వహణ, అంటే ఏళ్ల తరబడి వాటి కాస్ట్ ఆఫ్ పెరిగిపోవడం, పర్యావరణానికి కూడా ముఖ్యంగా అంత ప్రయోజకరం కాని ప్లాంట్లను నిర్వహించడం, ఇవంతా కూడా అధిక ధన వ్యయంతో కూడిన వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు వాదనలు వినిపించడం జరిగింది. కాబట్టి సో ఎంక్వైరీ కమిషన్ని రద్దు చేస్తున్నామని అయితే కూడా ఎక్కడ Suprem Court ఇప్పటివరకు చెప్పలేదు. కాబట్టి సో నెక్స్ట్ ఎంక్వైరీ కమిషన్ కొనసాగింపు పైన, అలాగే ఎవరినైతే జడ్జిని మారుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో సో ఎవరిని మారుస్తున్నారు, ఎవరిని రీప్లేస్ చేస్తున్నారు, ప్రస్తుతం ఉన్న ఎల్ నరసింహారెడ్డి స్థానంలో ఏ జడ్జిని నియమించబోతున్నారు అనేది Suprem Court కి తెలియపరచబోతున్నారు రెండు గంటల తర్వాత. అలాగే ఆ కమిషన్కి ముఖ్యంగా ఏమైనా విధి విధానాలకు సంబంధించి బయట మీడియా సమావేశాలు నిర్వహించొద్దు, అలాగే ఏకపక్షంగా వన్ సైడెడ్గా ప్రభుత్వానికి అనుకూలంగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి kcr పైన కానీ ఇతర అధికారుల పైన కానీ కక్ష సాధించే విధంగా ముఖ్యంగా రిపోర్ట్స్ ఇవ్వకూడదు అన్న ఇటువంటి షరతులను ఏమన్నా విధిస్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో లంచ్ తర్వాత ప్రస్తుతానికి kcr తరఫున ఆర్గ్యుమెంట్స్ ముగిశాయి. కానీ ఆ జడ్జిని మారుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడంతో ఈ టర్మ్స్ అండ్ ముఖ్యంగా కొన్ని విధి విధానాలు కూడా ఉండాలి కమిషన్కి సంబంధించి అనే అంశాన్ని kcr తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి కోర్టు ముందు ప్రస్తావించడం జరిగింది. సో దీనిపైన రెండు గంటల తర్వాత విచారణ అనేది కొనసాగబోతోంది. సో రెండు గంటలకు కూడా ముఖ్యంగా ఇటు అభిషేక్ మను సింఘ్వి ఏ జడ్జి పేరు చెప్తారు విద్యుత్ కమిషన్ కొనసాగింపుకి, అలాగే ఏ విధంగా వ్యవహరిస్తుంది న్యూట్రల్గానే, ముఖ్యంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేదే ముఖ్యంగా ఏ పక్షపాతం లేకుండా ముఖ్యంగా అన్ని అంశాలని పారదర్శకంగా పరిశీలించిన తర్వాత రిటైర్డ్ జడ్జ్ నేతృత్వంలో ఏది సరిగా జరిగింది, ఏది సరిగా జరగలేదు అన్న విషయాల్ని ఒక నివేదికతో ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటిది ప్రభుత్వానికి కొమ్ము కాసే విధంగా ముఖ్యంగా ఉండకూడదు అనే దిశలో కూడా Suprem Court ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో చూడాలి రెండు గంటల తర్వాత Suprem Court ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వబోతుంది అనేది. మెజారిటీ ఆర్గ్యుమెంట్స్ అనేవి ముగిశాయి. ఇటు ఈ ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేయడం కానీ, ముఖ్యంగా ఏ విధంగా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జరిగాయి, ఎంత మేర ఎక్కువ ఏ ధరకు కొనుగోలు చేశారు, అలాగే ప్లాంట్ల నిర్వహణ ఎందువల్ల ముఖ్యంగా చేపట్టడం జరిగింది, అలాగే ఎవరు నిర్వహించడం జరిగింది, వీటన్నిటి వీటన్నిటికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ అనేవి ఇప్పటికే ఇటు సుమారు గంట పాటు పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వద్ద వరకు జరిగిన ఆర్గ్యుమెంట్స్లో ఇటు kcr తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి, అలాగే ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ఇక తదుపరి ఉత్తర్వులు ఒకటే మాత్రమే పెండింగ్ లో ఉన్నాయి.
Okay
lunch break తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు రెగ్యులర్ గా Suprem Court కి లంచ్ బ్రేక్ విరామం ఉంటుంది కాబట్టి సో ఈ లంచ్ బ్రేక్ విరామం తర్వాత మళ్ళీ ఏమైనా మినిమల్ ఆర్గ్యుమెంట్స్ ఉంటే కనుక ఇరుపక్షాల తరపు న్యాయవాదులు కూడా వినిపించే అవకాశం ఉంది. అనంతరం ఉత్తర్వుల్ని Suprem Court వెలువరించబోతోంది. ఒకటి మాత్రం స్పష్టం, జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నిర్వహించిన మీడియా సమావేశాన్ని అయితే Suprem Court తప్పుపట్టడం జరిగింది. అలాగే ఆ జడ్జిని ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అన్న వాదనకి kcr తరపు న్యాయవాది వాదనకి అంగీకరిస్తూ అవసరమైతే జడ్జిని మార్చండి అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. అందుకు ప్రభుత్వం కూడా సమ్మతిస్తూ మేము ముఖ్యంగా రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో వేసిన కమిషన్ చైర్మన్గా ఉన్న ఎల్ నరసింహారెడ్డి స్థానంలో కొత్త జడ్జిని నియమించి ఎంక్వైరీ కమిషన్ని కొనసాగిస్తాం. ఇప్పుడే ఎంక్వైరీ అనేది ప్రారంభమైంది, ఇంకా ఒక దశకి కొలిక్కి కూడా రాలేదు, ప్రస్తుతం ఇంకా విచారణ సాగుతోంది, అప్పుడే ఈ కమిషన్ని రద్దు చేయడం సరికాదని చెప్పి అభిషేక్ మను సింఘ్వి కూడా చెప్పడంతో సో నెక్స్ట్ ఎంక్వైరీ కమిషన్ కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఏ జడ్జి ఉంటారు, అలాగే ముఖ్యంగా విధి విధానాలు ఏమైనా ముఖ్యంగా Suprem Court రూపొందిస్తుందా, ఏ విధంగా పనిచేయాలి కమిషన్ అన్న అంశానికి సంబంధించి రెండు గంటల తర్వాత స్పష్టత రాబోతుంది. Balaram.
Thank you Gopi.